రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉన్నా ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం మాది అని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ఇవాళ ఉదయం ఆయన నగరంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొమ్మిది నలభై తొమ్మిదవ డివిజన్లలో స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, నగర కమిషనర్ నాగరాజు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పింఛన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు చెబుతున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వ్యాఖ్యానించారు. అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట అధికారంలోకి రాగానే ఇచ్చిన మొదటి ఐదు హామీల ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకం చేశారన్నారు. అందులో పింఛన్ల పెంపు గతంలో మూడు నెలలతో కలిపి ఏడు వేలు అందించామని గుర్తు చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. గత ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైందని, తాము ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సహకారంతో ఇచ్చిన మాట హామీల్ని నెరవేరుస్తూ అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నామని దగ్గుపాటి అన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పొద్దున్నే ఆరు గంటలకి మొదలు పెట్టడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటి మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ ఒకటి, ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి ఒక నెల కాలంలోనూ పెంచడం జరిగింది. అలా అలాగే ఎలక్షన్ టైంలో ఏదైతే మూడు నెలలు పెండింగ్ ఉందో ఆ మూడు నెలలతో కలిపి మొట్టమొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కానీ నెల నెల పొద్దున్నే ఆరు గంటలకే ఇంటింటికి పోయి మా సచివాలయం సిబ్బంది అయితే ప్రతి ఒక్కరు ఈ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి మా నారా లోకేష్ బాబు గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు వర్యులు ఆదేశాల ప్రకారం ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం జిల్లాకు రాస్తున్నారు. రాయదుర్గంలో ప్రోగ్రాం పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా అనంతపురంలో ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా మేము మాట ఇచ్చాము, వాగ్దానం చేసాము, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అలాగే డంపింగ్ యార్డు, అలాగే మరో వంక నడివంక సైడ్ వాల్స్, ఇవన్నీ మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకు తీసుకెళ్లి అనంతపురం అనంతపురాన్ని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వంలో నాకు ఇంతకు ముందు మూడు వేలు రెండో తారీఖు మూడో తారీఖు ఇచ్చినారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సార్ గారు హామీ ప్రకారం ఆరు వేలు ఇస్తున్నారు. నేను వికలాంగుణ్ణి. చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు. నా పేరు శేఖర్ బాబు.